ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మీరు నాకు యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురు. నిర్గమకాండం 19వ అధ్యాయం 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ప్రత్యేకమైన జనముగా ఎన్నుకొని ఉన్నాడని మీ పట్ల దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. ఈరోజు మీతో దేవుని వాక్యాన్ని పంచుకున్నందుకే ఎంతగానో సంతోషించున్నాను. అదేమనగా, దేవుడు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఈ రోజు నుండి సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు నాకు యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురు అని చెప్పబడి ఉన్నది. దేవుడు మిమ్మల్ని ఎంతో ఉన్నత స్థానానికి హెచ్చించాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, మీరు అందరి చేత నిర్లక్ష్యము చేయబడిన మరియు తృణీకరించబడిన ఒక సాధారణమైన వ్యక్తి అని మీరు అనుకొనుచుండవచ్చును. అయితే పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము పరిశీలన చేసినట్లయితే, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు మీపై దృష్టి ఉంచుతానని సెలవిచ్చున్నాడు. దేవుడు మీకు జ్ఞానము మరియు తెలివిని అనుగ్రహిస్తాడు మరియు మిమ్మల్ని గొప్ప వ్యక్తులనుగా మారుస్తాడు. ప్రియులారా, దేవుడు ఇలా ఎందుకు చేస్తున్నాడు అని మీరు ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా సెలవీయబడినది: ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి అన్న వచనము ప్రకారము మీరు యేసు క్రీస్తునకు చెందినవారని పిలుస్తున్నాడు. కాబట్టి మీరు దేవునిచే ఎన్నుకొనబడిన సంతతిగా ఉన్నందున దేవుడు మీలో ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు. నా పిల్లలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నేను మిమ్మల్ని ఉన్నత స్థానమునకు తీసుకొని వెళ్తాను. మీరు ఎందుకు నిరాశతో ఏడుస్తున్నారు? ఇకపై అలా ఏడవడానికి నేను మిమ్మల్ని అనుమతించను. నేను మిమ్మల్ని నా ఆనందముతో నింపబోతున్నాను అని సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఈ విషయాలన్నిటినీ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో జరగబోతున్నాయి. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు దుఃఖించున్నారా? అయితే ఆయన అటువంటి మిమ్మల్ని చూసి నేను ఈ లోకాన్ని జయించి ఉన్నాను అని దేవుడు సెలవిచ్చినందున ఎంతో సంతోషముగా ఉండండి. దేవుడు మిమ్మల్ని ఘనపరుస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదివినట్లయితే యేసు ప్రభు తన శిష్యులైన పేతురును, ఆంద్రేయాను, యాకోబు మరియు యోహానులను ఎలా పిలిచాడో మీరు గమనించవచ్చు. ఈ నలుగురిని చేపలు పట్టుచున్నప్పుడు ఆయన వారిని పిలిచాడు. వారు కేవలము చేపలు పట్టేవారు, ఎన్నడూ కూడా పాఠశాలకు లేదా కళాశాలలకు వెళ్ళలేదు లేదా విద్యను అభ్యసించలేదు. వారు ఒక చిన్న పని మాత్రమే చేయుచుండిరి. యేసు క్రీస్తు ప్రభు వారిపై కనికరము కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన వారిని తన వైపునకు ఆకర్షించి వారిని తన ప్రజలనుగా చేసుకోవాలని ఆలోచించాడు. అలాగుననే ఆయన వారిని తనకు శిష్యులనుగా ఎన్నుకున్నాడు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్ములను దేవుడు తన సొంత జనముగా మార్చాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు పరిశుద్ధ లేఖన భాగములో జక్కయ్యను పిలిచిన పిలుపును గురించి మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. సుంకపు గుత్తదారుడు ధనవంతుడునైన జక్కయ్య యేసును తన ఇంటికి ఆహ్వానించాడు. మరియు అతని ఇంటి వారందరూ తమ హృదయాలను ప్రభునకు సమర్పించుకున్నారు. అలాగుననే బాప్తిస్మమిచ్చు యోహానును ప్రభు ఏలాగున పిలిచాడో మీరు పరిశుద్ధ లేఖన భాగంలో చదవచ్చును. యోహాను దైవజనుడుగా మార్చబడెను. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఈ క్షణము నుండి ప్రభు చేత ఉన్నతమైన పిలుపు చేత పిలువబడుచున్నారు. ఆయనకు మీరు ప్రత్యేకమైన జనముగా ఎన్నుకొనబడ్డాలంటే జక్కయ్య మరి ఆయన శిష్యుల వలె మీ జీవితాలను ప్రభు ఎదుట మీ మార్గాలను సంపూర్ణముగా సమర్పించుకొని విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ప్రార్థించండి. అంత మాత్రమే కాదు, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు యేసు క్రీస్తు ప్రభువును మీ సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన పరిచర్యను చేస్తున్నప్పుడు మీరు కూడా చక్కటి సరళమైన మార్గములో ఉన్నతముగా జీవిస్తారు. దీనిని మీరు నమ్ముచున్నారా? ఒకవేళ మీరు విశ్వసించినట్లయితే మీరు దేవుని మహిమను చూస్తారు. అంత మాత్రమే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవునికి సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా మీరు ఆయనకు యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉంటారు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము గల రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేసినాం. దేవ, గడిచిన కాలమంతా మమ్ములను మీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరిచి ఈ దినము మిమ్మల్ని స్తుతించడానికి ఇచ్చిన గొప్ప ప్రేమను బట్టి మీకే వందనాలను తెలియజేసినాం. దేవా, నీవు మా పట్ల చూపిన ప్రేమ నిమిత్తం నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మమ్మల్ని నీ బిడ్డలనుగా ఎన్నుకున్నందుకే నీకు కృతజ్ఞతా వందనములను చెల్లించున్నాం. ప్రభువా, ఈ లోకములో జీవించిన మా జీవితములో ఎన్నో అవసరాలు ఉన్నాయి, కానీ మాకు అవసరమైన వాటన్నిటినీ సరళమైన మార్గంలో మాకు దయచేయము. దేవా, నీవు మాపై కుమ్మరిస్తున్న ఆశీర్వాదాల కొరకై నీకు కృతజ్ఞతలను తెలియజేసినాం. ప్రభువా, నీ శిష్యుల వలె నీ పిలుపును అంగీకరించి నిన్ను అనుసరించుటకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ అయ్యా ఈ దినాన మీరు జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శోధన, ప్రతి విధమైనటువంటి ఆయాసము, దుఃఖము, అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.